ఐదు ఎకరాల మొక్కజొన్న తోట ఇది. ఐదు సంవత్సరాలుగా మొక్కజొన్న సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు, పడిగల బాలస్వామి గారు. Nagar Kurnool జిల్లాలోని Kollapur మండలంలో ఉన్నటువంటి ఎల్లూరు అనే గ్రామం ఇది. గత వానాకాలం సీజన్లో వీళ్ళు Laxmi Seeds కంపెనీకి చెందిన సిక్కా అనే మొక్కజొన్న విత్తనం వేసుకున్నాము, వేరేది కూడా వేసుకున్నామని చెప్తున్నారు. అదేమో ఇరవై ఐదు క్వింటాలు వస్తే ఈ Sikka Seeds మాత్రం ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వచ్చింది అని చెప్పారు. ఇప్పుడు మనం ఉన్నది ఇదంతా కూడా రబీ పంట, యాసంగి పంట. గత నాలుగు సంవత్సరాలు వానాకాలం వేసుకున్నాను, ఇప్పుడు మాత్రం ఫస్ట్ టైము రబీలో యాసంగి పంటగా వేసుకున్నానని చెప్తున్నారు. ఇట్లా రౌండ్లో తీసుకున్నప్పుడు పదహారు వరుసలు లేదా పద్దెనిమిది వరుసలు అయితే చాలాసార్లు కనబడుతున్నాయి. కొన్ని కంకులు అక్కడక్కడ ఇరవై కూడా కొన్నిసార్లు కనబడుతున్నాయని చెప్తున్నారు. ఇట్లా పైనుంచి కిందికి లైన్లు లెక్కించుకుంటే నలభై వరకు ఉన్నాయనేది వారు చెప్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఉన్న చేను కండిషన్ వంద రోజులు అవుతుంది, ఇంకా నెల రోజుల్లో కటింగ్ వస్తుందని అంచనా వారు వేస్తున్నారు. ఒక ఎకరానికి సగటున నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అనేది వారు అంచనా వేస్తున్నారు. మొత్తం ఐదు ఎకరాలు కలుపుకొని పదిహేను ప్యాకెట్ల విత్తనం పెట్టుకున్నాము అని చెప్పారు.
పదిహేను ప్యాకెట్లు పెట్టిన సార్.
పదిహేను ప్యాకెట్ల విత్తనం పెట్టుకున్నానని చెప్పారు. ఒక ప్యాకెట్లో నాలుగు కేజీల విత్తనాలు ఉంటాయి, అంటే అరవై కేజీలు. ఎకరానికి సగటున పన్నెండు కేజీల విత్తనం ట్రాక్టర్తో వేసుకున్నామని చెప్తున్నారు. కొంచెం దగ్గర దగ్గరగా వేసుకున్నారు. దూరంగా వేసుకున్న చోట సైజు బాగా వచ్చింది, దగ్గరగా ఉన్న చోట మాత్రం కొంచెం చిన్నగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. అయినా కూడా ఈసారి యాసంగి సీజన్లో వేసుకున్నారు కాబట్టి ఎకరానికి దాదాపు నలభై క్వింటాల వరకు
నలభై గంటలు వస్తాయని మా అందాజ సార్.
అందాజ, అంటే సుమారుగా అంచనా వేస్తున్నారు నలభై క్వింటాల వరకు వస్తుందని. వారి అంచనా నిజం కావాలి, వారి మంచి వారికి మంచి ఫలితం రావాలని మనం కోరుకుందాం.